తిరుపతి మహానగరంలో లౌకిక రాజ్యాంగ వక్ఫ్ పరిరక్షణ వేదిక జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించే కార్యక్రమం ఈ రోజు చేపట్టడం జరిగింది. ఈ వేదిక ద్వారా అత్యున్నతమైనటువంటి ధర్మాసనమైనటువంటి సుప్రీంకోర్టుకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశం లౌకిక దేశం, భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, అందమైనటువంటి దేశం మన భారతదేశం. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ తెచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఈ చట్టాన్ని రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మేము దేశవాసులుగా సర్వమత సమ్మేళనం కోసం, భిన్నత్వంలో ఏకత్వం, దేశ పౌరుల ఐక్యతను కాపాడడం కోసం, భావితరాల బంగారు భవిష్యత్తు కోసం ఎంతటి త్యాగాలకైనా సిద్ధమని తెలియజేస్తూ ఇది ఆరంభం మాత్రమే. దీన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకొని పోతున్నాం. ఈ దేశం కోసం మా చివరి శ్వాసను వదలడానికైనా ఉరికంబం ఎక్కడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
వాదులు, మేధావులు, భారతీయులు రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ రోజు మనం అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం. తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం చేరి మనం ఏ డిమాండ్ అయితే పెట్టామో ఆ డిమాండ్ కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియజేసి ఈ రాష్ట్ర ఓపిక పట్టాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గౌరవనీయులు మరి శ్రీ అవినాష్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా నేను కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు వారితో పాటు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఇక్కడ అఖిలపక్ష నాయకులందరూ రావడం జరిగింది. అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం దానికి నాయకత్వం
ఆవాజ్ దో! ప్రాణాలైనా అర్పిస్తాం.
వక్ఫ్ ఆస్తులను రక్షిస్తాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వక్ఫ్ ఆస్తులను రక్షించుకుంటాం.
ప్రాణాలైనా అర్పిస్తాం.
వక్ఫ్ ఆస్తులను రక్షించుకుంటాం.
నశించాలి కేంద్ర.